Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు చూసారా ప్రేక్షకులందరూ. అదేనండి ఎగ్జిట్ పోల్స్. ఆ ఎగ్జిట్ పోల్స్ దాని గురించి మాట్లాడే సమయం రానే వచ్చేసింది. సో దానికి సంబంధించి ఈరోజు ఇదిగోండి చాణక్య స్ట్రాటజీస్ వారు గత ఐదారు నెలలుగా వాళ్ళు ఫీల్డ్లో తిరిగి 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 అంతకుముందు ప్రీపోల్ చేశారు, ఇప్పుడు పోస్ట్ పోల్ కూడా చేసి వచ్చారు. సో ఈ నేపథ్యంలో అసలు వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే, వాళ్ళు ఇవ్వబోతున్న సర్వే అది ఏ పార్టీకి అనుకూలంగా ఉంది, అది ఎంతవరకు వాస్తవమయ్యే పరిస్థితి ఉంది. అఫ్ కోర్స్ ఆయనకి గత ట్రాక్ రికార్డ్ చూసుకుంటే ఇటీవల ఆరు నెలల క్రితం ఏదైతే తెలంగాణ ఎలక్షన్స్ ముగిశాయో ఆయన ఇచ్చిన రిపోర్టు, అక్కడ వచ్చిన ఫలితాలు almost all ninety five percent accuracy ఉంది. సో ఈ నేపథ్యంలోనే కొంత క్రెడిబిలిటీ అనేది ఉంది కాబట్టి ఇప్పుడు చాణక్య స్ట్రాటజీస్ వారు ఏదైతే ఆ ఎగ్జిట్ పోల్స్ ఇస్తున్నారో మరి ఈసారి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒకసారి చూద్దాం. హాయ్ ముఖేష్ గారు.
హలో.
ముఖేష్ చెప్పండి, మీ స్ట్రాటజీస్ ప్రకారంగా, మీ సర్వేల ప్రకారంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిట్ పోల్స్ ఏ విధంగా ఉండబోతుంది?
యాక్చువల్గా ఎగ్జిట్ పోల్స్ అనేవి మనం డిసెంబర్ ముప్పై తారీఖు నా మన రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఒక ప్రీ పోల్ అనేది జరిగింది. మూడ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని ఇవ్వడం జరిగింది.
ఓకే.
అండ్ దాని తర్వాత వచ్చేసి మే పదకొండో తారీఖు ఎలక్షన్స్కి రెండు రోజుల ముందు మూడ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండబోతుందో ఒక రిపోర్ట్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది.
ఓకే.
అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పైన ఇచ్చింది ఏంటంటే నూట పదిహేను నుంచి నూట ఇరవై ఎనిమిది స్థానాలతోటి టీడీపీ Janasena కూటమి గెలవబోతుందని చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు అరెస్టు తర్వాత జరిగిన పరిణామాలు.
ఓకే.
కానీ జనవరి నుంచి జరిగిన దాంట్లో ఏంటంటే జనవరి నుంచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ యాక్టివేట్ అవ్వడం, దాని తర్వాత BJP కూటమిలో చేరడం, ఎన్డీఏలో చేరడం, ఇవన్నీ పరిణామాలు జరుగుతున్న క్రమంలో ఏంటంటే కొన్ని కొన్ని మార్పులు చేర్పులు జరిగిందంటే one nought nine to one twenty seats వరకు వన్ ట్వంటీ మార్కు టచ్ అవుతుందని ఒక అంచనా అయితే వచ్చింది.
ఓకే.
అయితే ఆఫ్టర్ ఎలక్షన్స్ అంటే ఈరోజు మనం ఎట్లాగో ఎగ్జిట్ పోల్ ఇస్తున్నాం కాబట్టి ఆఫ్టర్ ఎలక్షన్స్ పో పోస్ట్ పోల్ చేసినప్పుడు పోస్ట్ పోల్ మేము అన్ని నియోజకవర్గాల్లో చేయలేదు స్పష్టంగా. ఎందుకంటే మాకు అప్పటికే ఒక క్లారిటీ ఉంది. డిసెంబర్కి మొన్న మే పద పదకొండుకి ఒక క్లారిటీ, ఎన్ని నియోజకవర్గాల్లో టీడీపీ గెలుస్తుంది, ఎన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అని ఒక స్పష్టమైన నియో క్లారిటీ అనేది ఉంది.
మే నెలకి ఓకే.
అండ్ అందులో టైట్ ఉన్న కాన్స్టిట్యున్సీస్ కొన్ని ఉన్నాయి, ఒక నలభై యాభై కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. వాటి వరకు ఒక క్లియరెన్స్ వస్తే ఎన్ని నియోజకవర్గాలు అనేది రాబోతుందని ఒక అంచనాలకు తెలిసిపోతుంది.
ఒక ఫిగర్ తెలిసిపోద్ది. రైట్.
సో ఆ టైట్ ఉన్న సిచ్యువేషన్స్ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం పోస్ట్ పోల్ చేసుకొని అంటే ఫైనల్గా కన్సాలిడేటెడ్ ఫిగర్ అనేది ఒకటి క్లియర్గా మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఈ క్రమంలో డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో సర్వే జరుగుతున్న టైంలో చాలామంది వైఎస్ఆర్సీపీ వస్తుందని, చాలామంది టీడీపీ వస్తుందని ఎవరికి తోచిన విధానాలు వాళ్ళు సోషల్ మీడియాలో అయితే విపరీతంగా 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 చెక్కలు కొట్టడం జరుగుతుంది. అయితే ఒకానొక దశలో ఆంధ్రప్రదేశ్లో ఇక బెట్టింగ్స్ మాత్రం చెప్పాల్సిన అవసరం లేదు వాస్తవంగా.
అవును, బెట్టింగ్ రాయిళ్ళు బీభత్సంగా.
ఎందుకంటే రోజుకు ఒకరు కాల్ చేయడం, ఏ పార్టీ గెలుస్తుందని అడగడం, అదని ఇదని. బెట్టింగ్ డైలాగ్ స్పెషల్గా నేను చెప్పాల్సింది ఏంటంటే ఈ ఎగ్జిట్ పోల్స్, పోస్ట్ పోల్స్ వీటిని నమ్ముకొని బెట్టింగ్స్ వేస్తే కొంచెం పూర్తి స్థాయిలో అది. కానీ మాకు ఖచ్చితమైన ఇది ఫిగర్ అయితే క్లియర్గా ఎడ్జ్లో ఉంది తెలుస్తుంది కాబట్టి ఇది కూటమి అనేది ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది. అది ఎన్ని సీట్లతోటి అనేది ఇప్పుడు మనం ఎగ్జిట్ పోల్లో చెప్పబోతున్నాం.
ఓకే.
కానీ నిన్నటి వరకు జరిగిన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలు చూస్తే ఏంటంటే కొంచెం అయితే ఆశ్చర్యకరమైన వాతావరణం ఏర్పడింది. అటు ఓటర్ల కన్నా ఈ బెట్టింగ్ రాయల యొక్క హవాలు ఎట్లా ఉన్నాయంటే టీడీపీ వైసీపీ వైసీపీ టీడీపీ అసలు ఎట్లా ఉందంటే సర్వే చేసేది చేయడం మానేయాలనిపించింది.
ఓకే. ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట బెట్టింగ్లు.
ఆ రేంజ్లో ఆ రేంజ్లో అసలు చిరాకు చిరాకు అనిపించింది. ఎందుకు ఒక ఈ పొద్దున మన మన గ్రౌండ్లో మన టీం తిరిగినప్పుడు వచ్చే రిపోర్ట్ మాకు ఆల్రెడీ క్లియర్గా ఉంటుంది. ఇంకోడో ఫోన్ చేసి వైఎస్ఆర్సీపీ వస్తుందంటగా, ఇంకోడో ఫోన్ చేసి అది వస్తుందంటగా, వస్తుందంటే అనే దానికి మాకెందుకు ఫోన్ చేయాలి, వస్తుందా రాలేదా అనుమానం ఉన్నప్పుడు మాకు ఫోన్ చేయాలి అని క్లియర్గా. అట్లా ఈ బెట్టింగ్ రాయలు చేసిన పెంటవారం మాత్రం ఆంధ్రప్రదేశ్లో కొంచెం కాదు, ఏ నియోజకవర్గంలో చూసినా కింది నుంచి పై దాకా, ఇచ్చాపురం నుంచి కుప్పం దాకా
వెయ్యి రూపాయలు మొదలుకొని లక్షల కోట్ల వరకు వెళ్ళిపోయిందా?
లక్షల లక్షల కోట్ల దాకా వెళ్ళిపోయింది. దానివల్ల ఏమైందంటే ఈ సర్వే సంస్థల మీద కొంత ప్రజల్లో అపనమ్మకం, కొన్ని సంస్థలు కూటమికి ఇవ్వడం, కొన్ని సంస్థలు అది ఇవ్వడం, అంటే చిరాకు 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 అనిపించింది.
అదొకటే కాదు, ఇప్పుడు కొంతమంది అనలిస్టులు కూడా ఎట్లా ఉండారంటే ఒక్కో పార్టీకి మొగ్గు చూపుతున్నట్టుగా. ఇప్పుడు వాస్తవానికి ప్రజలు ఎలా ఉన్నారు, ప్రజానాడు ఎలా ఉందో చూసుకోకుండా.
ఒకటి మనము రెండు వేల పద్దెనిమిదిలో ఎన్ని సీట్లు వస్తాయో తెలంగాణలో చెప్పడం ఖచ్చితంగా వచ్చింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్స్లో తెలంగాణలో అరవై ఏడు స్థానాలతో ఖచ్చితంగా గవర్నమెంట్ వస్తుందని చెప్పడం అనేది, అది అరవై ఐదు స్థానాలతో వాళ్ళు గవర్నమెంట్ ఏర్పాటు చేసుకోవడం అనేది ప్రజల్లో కొంచెం విశ్వసనీయత అనేది సంపాదించుకోవడం జరిగింది.
అవును.
కానీ ఈ బెట్టింగ్లు, ఈ బెట్టింగ్ల సర్వేలు ఇవన్నీ చూస్తే ఏంటంటే కొంచెం ఏంది ఈ సిస్టము డీవియేట్ అవుతుందని ఒక ఆలోచన అయితే పూర్తిగా అదైపోయింది, పొల్యూట్ అయిపోయింది.
ఓకే. ఓకే.
కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఒకటి చెప్పుకోవచ్చు మనం, డిసెంబర్ ముప్పైన అంటే డిసెంబర్ మూడు మనకు రిజల్ట్స్ వచ్చినాయి తెలంగాణ.
అవును.
డిసెంబర్ ముప్పైన మనం ఒక prepoll effect of Telangana results on Andhra Pradesh అనేది ఉండబోతుందని చేసాం.
ఎలా ఉండబోతుంది అనేది ఒకటి చేశారు మీరు. అవును.
దాని తర్వాత ఎన్డీఏ చేరడం, సీట్ల సర్దుబాటు, తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, తర్వాత ధరల ప్రభావం, తర్వాత ఇవన్నీ ఒక ఇరవై ఐదు పారామీటర్స్ని తీసుకొని మనం ఒక ఎగ్జిట్ పోల్ అంటే ప్రీ పోల్ అనేది తయారు చేయడం జరిగింది.
అనేక రకాలు ఉన్నాయిలేండి, లాట్ ఆఫ్ పారామీటర్స్ ఉన్నాయి.
ఏది ఇచ్చాపురం నుంచి కుప్పం దాకా కొన్ని కొన్ని శాంపిలింగ్ తీసుకొని, ఇక దాని తర్వాత మాకు ఖచ్చితమైన మే లెవెన్త్కే నాకు క్లియర్గా ఓకే కూటమి వస్తుందని క్లియర్ పిక్చర్ ఉంది.
ఓకే.
ఆ క్లియర్ పిక్చర్ ఉన్నప్పుడు ఈ ఇరవై రోజుల గ్యాప్ ఏదైతే ఉందో, ఈ ఇరవై రోజుల గ్యాప్ మాత్రం కొన్ని రకాల దాన్ని ఏమంటాం,
బెట్టింగ్ రాళ్ళు అనివ్వండి, శక్తులు అనివ్వండి,
ఇంకే అసలు శక్తులు అనడం కన్నా ఇయే చెప్తున్నా కదా అపోహలు.
ఈ అపోహలు.
ఒకటి సైలెంట్ ఓటింగ్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది, అది పర్ఫెక్ట్.
కరెక్ట్.
సైలెంట్ ఓటింగ్ ఎంత ఎవరికి ముగ్గుగా ఉందనేది క్లియర్గా ఎప్పుడైనా వ్యతిరేకత ఓట్ బ్యాంక్ అనేది సైలెంట్గా ప్రభుత్వం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా టర్న్అవుట్ అవుతుంది అనేది క్లియర్గా సైంటిఫిక్ క్యాలిక్యులేషన్, అది కూడా క్లియర్ ఇమేజ్.
అవును.
ఆ రోజు మనతో పాటు my my axis కావచ్చు, టుడేస్ చాణక్య కావచ్చు, సిఎన్ఎన్ కావచ్చు, ప్రీపోల్ ఎలక్షన్స్కి ముందు అన్ని సర్వే కంపెనీలు కూడా కూటమి ఏర్పాటు చేస్తుందని క్లియర్గా పిక్చర్ ఇచ్చేసింది.
అవును.
కానీ ఈ ఇరవై రోజుల గ్యాప్ ఏం చేసిందంటే కనపడని వ్యవహారాలు ఆంధ్రప్రదేశ్లో తీసింది.
ఓకే.
అయినప్పటికీ ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా మనం తిరిగి నేర్చుకున్న పోస్ట్ పోల్ ఏదైతే ఉందో ఈరోజు మనం చూపించబోతున్నాం.
సో ముందు అది చూపించండి, దాని తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం.
అయితే ఇక్కడ చూస్తే first party wise vote share గురించి మాట్లాడుకోవాలి. ఈ పార్టీ వైజ్ ఓట్ షేర్ మాట్లాడుకునేటప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ, వైఎస్ఆర్సీపీ, Janasena ఇండివిజువల్గా పోటీ చేశాయి. ఆ రోజు పార్టీ ఓట్ షేరు తెలుగుదేశం పార్టీకి
ఫార్టీ పర్సెంట్ వచ్చింది.
ఫార్టీ పర్సెంట్ వచ్చింది. ఇది ఫార్టీ కాస్త మనం మనం ప్రీపోల్ డిసెంబర్ ముప్పైకి ఇచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ ఓట్ షేరు నలభై నుంచి నలభై ఐదుకు పెరిగిందని ఇవ్వడం జరిగింది. అండ్ Janasena అలయన్స్ తోటి యాభై ఒక్క శాతానికి వస్తుందని ఇవ్వడం జరిగింది.
ఓకే.
అది ఇప్పుడు కూటమి alliance fifty two percent vote share, Y S R C P vote share నలభై మూడు శాతం, వీళ్ళు యాభై నుంచి నలభై మూడుకు పడిపోయారు. And Congress party vote share రెండు నుంచి రెండున్నర శాతం ఉండే అవకాశం ఉంది. అండ్ స్వింగ్ ఓటర్స్ అంటే స్వింగ్ మీన్స్ అక్కడ నోటా కావచ్చు, రిమైనింగ్ ఇండిపెండెంట్స్ కావచ్చు, బిఎస్ మన
ఓకే. బిఎస్పి అట్లా ఉన్నాయి కదా కొన్ని పార్టీలు.
అన్నీ కలుపుకొని మనకు మూడు రెండున్నర నుంచి మూడు శాతం రిమైనింగ్ ఓటర్స్ అక్కడ క్లియర్గా కనిపించింది.
Two point five. Okay
అంటే ఇక్కడ మనకు స్పష్టంగా తెలిసింది ఏంటంటే వైఎస్ఆర్సీపీకి కూటమికి మధ్య తొమ్మిది నుంచి పది శాతం ఓట్ షేర్ అనేది డిఫరెన్స్ ఉండబోతుంది.
okay
And at the same time ఇండివిజువల్గా చూస్తే వైసీపీకి టీడీపీకి రెండు శాతం మాత్రమే, టీడీపీ నలభై ఐదుకు ఉంది, వైసీపీకి ఫార్టీ త్రీ ఉంది. కాబట్టి రెండు శాతం డిఫరెన్స్ అనేది క్లియర్గా స్పష్టంగా కనబడుతుంది.
కనిపిస్తుంది. ఓకే.
ఓవరాల్గా ఇది forty three, forty one, forty two కూడా అవకాశం ఉండొచ్చు, కొంచెం మైనసే కానీ ఫార్టీ త్రీ క్రాస్ అవ్వదు Upper limit.
ఈ ఫార్టీ త్రీ అనేది అప్పర్ లిమిట్ ఇక.
ఓవరాల్గా చూస్తే ఏంటంటే ఇక్కడ T D P alliance fifty two percent fifty three percent వచ్చే అవకాశం అయితే ఓట్ షేర్ క్లియర్గా ఉంది.
ఓకే, రైట్,
అంటే గతంలో కంపేర్ చేస్తే తొమ్మిది శాతం పెరిగింది.
పెరిగింది.
అండ్ ఫైనల్ అబ్స్ట్రాక్ట్ ఒకసారి చూసే విధానం చూద్దాం. ఫైనల్ అబ్స్ట్రాక్ట్ చూస్తే ఇక్కడ Telugu Desam party, B J P party, Janasena party కలిసి పోటీ చేసి ఉమ్మడి జిల్లాల వారీగా చూసుకుంటే శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో నూట పద్నాలుగు నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు గెలుస్తుంటే ముప్పై తొమ్మిది కేవలం ముప్పై తొమ్మిది స్థానాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుస్తారు.
ఓకే. వైసీ.
అండ్ నేను చెప్పాను కదా, ఈ వీళ్ళు పక్కా గెలిచే స్థానాలు. అండ్ ఒక ఇరవై రెండు స్థానాలు టఫ్ ఫైట్.
ఓకే
ఇక్కడ టఫ్ ఫైట్ అంటే మళ్ళీ వేరే అనుకోవద్దు. ఏ నియోజకవర్గంలో అయితే plus one percent plus two percent T D P కానీ, plus one percent plus two percent Y C P కానీ, అంటే టూ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉంటే విన్నింగ్ ఛాన్సెస్ ఇస్తాం.
ఓకే.
ఓన్లీ త్రీ పర్సెంట్ లోపు అంటే టూ పర్సెంట్ వన్ పర్సెంట్ ఉంటే అది టైట్లో ఇచ్చాం. అండ్ ఇరవై రెండు నియోజకవర్గాలు వన్ పర్సెంట్ టూ పర్సెంట్లో ఉన్నాయి.
మరి ఇప్పుడైతే మీరు ఇందాక అన్నారు కదా పోస్ట్ పోల్లో చేశానని, ఆ పోస్ట్ పోల్లో ఈ ఇరవై రెండు స్థానాలు ఏం చూపించింది?
అయితే ఈ ఇరవై రెండు అలా ఇప్పుడు చెప్తున్నా, ఆ ఇరవై రెండులో ఎనిమిది నుంచి తొమ్మిది స్థానాలు టీడీపీ లీడ్ ఉన్నాయి.
ఓకే.
అందుకే నూట పద్నాలుగు నుంచి తొమ్మిది స్థానాలు కలుపుకొని నూట ఇరవై ఐదు స్థానాలు, అంటే నూట వన్ ట్వంటీ ఫైవ్ సీట్స్ వరకు వీళ్ళు గెయిన్ అయ్యే అవకాశం క్లియర్గా ఉంది.
Okay, right రైట్.
అండ్ ఆ ఇరవై రెండులో పది స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది కాబట్టి ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది స్థానాలు, అంటే వీళ్ళు ముప్పై తొమ్మిది కాస్త ఒక పది, అంటే edge to edge to Y C P ten, edge to T D P eleven కాబట్టి one one four to one twenty five, thirty nine to forty nine.
ఇప్పుడు ఈ కీన్ కంటెస్ట్ అనేది పక్కన పెడితే ఈ ముప్పై తొమ్మిది ఫిగర్ మీరు ఎక్కడ చూసినట్టు ఉంది చూసారా?
ఎక్కడ?
BRS కి వచ్చిన సీట్లు ముప్పై తొమ్మిది ఇక్కడ తెలంగాణలో.
తెలంగాణ.
సో ఆ ముప్పై తొమ్మిది ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతా ఉంది. సో అఫ్ కోర్స్ ఇక్కడ కీన్ కంటెస్ట్ ఉన్నాయి అనుకోండి.
అంటే యాభై స్థానం యాభై స్థానాల వరకు అయితే స్కోప్ ఉంది వైఎస్ఆర్సీపీకి. టీడీపీకి వన్ ట్వంటీ ఫైవ్ లోపు స్కోప్ ఉంది.
సో అయితే మీరు డిసెంబర్లో డిసెంబర్ నెలాఖరు చెప్పారు కదా, అప్పుడు ఆ తర్వాత మే నెల వచ్చేసరికి ఈ ఐదు నెలల సమయంలో ఎంత వేరియేషన్ కనిపించింది ఆంధ్రప్రదేశ్లో?
ముప్పై నాచు ఏం వేరియేషన్? అప్పుడు ఇచ్చింది one one five to one twenty five, ఏది ఆ రోజు డిసెంబర్ ముప్పై. మొన్న ఇచ్చింది one one nought nine to one twenty. అంటే ఈ వన్ ట్వంటీ ఫిగర్ అనేది ఉంది మధ్య, అంటే వన్ వన్ ఫైవ్ అంటే కొంచెం అయింది.
ఓకే, ఉంది. సో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది దాని ఇంపాక్ట్
అదేవిధంగా కొన్ని ఎలక్షన్ నియోజకవర్గాల్లో ఎలక్షనీరింగ్ సరిగా చేసుకోకపోవడం, లాస్ట్ ఫోర్ డేస్ అనేది ఫెయిల్ అవ్వడం ఎలక్షనీరింగ్లో, అంటే ఫెయిల్ అవ్వడం మీన్స్ పోలమైన ప్రజలను ఆకర్షించుకునే శక్తులు సరిగా పనిచేయకపోవడం, దాంట్లో కొన్ని నియోజకవర్గాలు ఉండడం వల్ల ఏంటంటే కొంచెం సీట్లు అటు ఇటు సర్దుబాటు అయినాయి. ఫైనల్గా చూస్తే నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై ఐదు స్థానాలు అయితే టీడీపీ గెలుస్తుందని క్లియర్గా స్పష్టంగా చెప్పుకోవచ్చు.
ఓకే
అండ్ జిల్లాల వారీగా చూసుకుంటే ఒకసారి ఒక్క నియోజకవర్గంలో మాత్రం అదర్స్ ఉంది, అది మడకశిర నియోజకవర్గం గురించి మాట్లాడుకోవాలి. మడకశిరలో ఏంటంటే కాంగ్రెస్ వర్సెస్ టీడీపీ మధ్య పోటీ జరిగింది అక్కడ.
ఓకే.
అండ్ వైఎస్ఆర్సీపీ మూడో స్థానంలో ఉంటుంది. అది ఏదైనా జరగవచ్చు.
మరి చీరాల
చీరాల ట్రయాంగిల్ వారు independent versus Congress, Y S R C P versus triangle fight ఉంది.
triangle fight అయితే ఉంది అక్కడ.
స్వల్ప తేడాతోటి, చిన్న తేడాతోటి కరణం వెంకటేష్ గెలిచే అవకాశాలు అయితే కొంచెం ఉన్నాయి.
ఓకే.
ఇంక ఉమ్మడి జిల్లాల గురించి మాట్లాడితే మనకు శ్రీకాకుళంలో పది జిల్లా పది నియోజకవర్గాలు ఉంటే ఈ పది నియోజకవర్గాల్లో ఏడు నియోజకవర్గాల్లో మాత్రం టీడీపీ అభ్యర్థులు, కూటమి అభ్యర్థులు అని చెప్పాలి. ఇక్కడ కూటమి అభ్యర్థులు గెలుస్తున్నారు. రెండు నియోజకవర్గాల్లో మాత్రం వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుస్తున్నారు.
సో ఒకటి టైట్ ఫైట్.
అండ్ ఒకటి నియోజకవర్గం ఒకటి నర్సన్నపేట టైట్ సిచ్యువేషన్లో ఉంది, అది కూడా వైసీపీకి లీడ్ ఉంది. సో ఏడు మూడు అయ్యే అవకాశం ఉంది శ్రీకాకుళం జిల్లాలో.
అచ్చా,
అండ్ విజయనగరం జిల్లాకు వచ్చేసరికి ఇక్కడ తొమ్మిది నియోజకవర్గాలు, ఇక్కడ కొంచెం ఏజెన్సీ ఏరియాలు ఉంటాయి మనకు, సాలూరు, పార్వతీపురం నియోజకవర్గాలు.
అవునవును.
ఈ తొమ్మిదిలో నాలుగు టీడీపీ గెలుస్తుంది.
ఓకే, పక్కా.
నాలుగు టీడీపీ అంటే విజయనగరం కావచ్చు, బొబ్బిలి కావచ్చు, ఎస్కోట కావచ్చు, కాన్స్టిట్యూన్స్, ఇట్లా నాలుగు టీడీపీ గెలుస్తుంటే మూడు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా క్లియర్గా ఉన్నాయి విజయనగరం. రెండు నియోజకవర్గాల్లో ఏంటిది గజపతి నగరం అండ్ ఇంకొకటి నెల్లిమర్ల. అయితే ఇక్కడ విజయనగరంలో మనం ఇందాక చెప్పుకున్నట్టు చీపురుపల్లి, గజపతి నగరం. చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ మళ్ళీ ఒకసారి గెలవబోతున్నారు. అక్కడ కళా వెంకట్రావు గట్టి ఫైటే ఇచ్చాడు, బట్ బొత్స సత్యనారాయణ కొంచెం లీడ్ ఉంది కాబట్టి అక్కడ చీపురుపల్లి. అండ్ ఆల ఫ్యామిలీ నుంచి పోటీ చేసిన గజపతి నగరం కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి అతనికి ఎదురీత ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇక్కడ గజపతి నగరం టైట్ సిచ్యువేషన్ ఉంది కాబట్టి అక్కడ టైట్ ఫైట్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇక విశాఖపట్నం గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ విశాఖపట్నంలో పదిహేను నియోజకవర్గాలు టోటల్, పదిహేనులో పదకొండు నియోజకవర్గాల్లో మాత్రం టీడీపీ అభ్యర్థులు లీడ్లో ఉన్నారు.
ఓకే.
అండ్ రెండు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు పాడేరు, అరకు, అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థులు కొంచెం లీడ్లో కనబడుతున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది.
అరకు పాడారా?
అండ్ రెండు నియోజకవర్గాల్లో టైట్ సిచ్యువేషన్ అనేది ఉంది. వెస్ట్ గోదావరికి ఒకసారి చూస్తే ఏంటంటే పదిహేను నియోజకవర్గాలు టోటల్. ఈ పదిహేనులో మనకు పన్నెండు నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థులు లీడ్లో ఉంటాయి, Janasena టీడీపీ ఉమ్మడి అభ్యర్థులు లీడ్లో ఉంటాయి. రెండు నియోజకవర్గాలు పోలవరం అండ్ గోపాలపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు లీడ్లో ఉన్నారు. ఒక నియోజకవర్గం మాత్రం టైట్ సిచ్యువేషన్ ఉంది. ఆ ఒక్క నియోజకవర్గం కూడా మళ్ళీ టీడీపీ ఖాతాలో పడే అవకాశం ఉంది. అండ్ ఈస్ట్ గోదావరికి వచ్చేసరికి టోటల్ పంతొమ్మిది నియోజకవర్గాలు, పంతొమ్మిదిలో పదిహేను నియోజకవర్గాల్లో టీడీపీ కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు, అంటే లీడ్లో ఉన్నారు.
ఓకే ఓకే.
అండ్ మూడు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు కొంచెం అంటే లీడ్లో కనబడుతున్నారు. ఒక నియోజకవర్గం మాత్రం రంపచోడవరం, తర్వాత
సో ఒకటేమో టైట్ ఫైట్లో ఉంది, పీ గన్నవరం, రాజోల.
పీగన్నవరం, రాజ్ రాజోలు, ఆ మూడు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ లీడ్లో ఉంది.
ఓకే.
అండ్ కృష్ణా జిల్లా గురించి మాట్లాడుకోవాలంటే ఇది కృష్ణా, గుంటూరు రెండు జిల్లాల గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. ఈ రెండు జిల్లాల్లో ముప్పై మూడు నియోజకవర్గాలు ఉన్నాయి.
ముప్పై మూడు ఉన్నాయి.
కృష్ణా జిల్లాలో ఉన్న పదహారు నియోజకవర్గాలు యాక్చువల్గా క్లీన్ స్వీప్ కూటమికి అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఇప్పటికీ.
ఓకే.
కానీ రెండు నియోజకవర్గాలు, ఒకటి తిరువూరు అండ్ పామర్రు, రెండు నియోజకవర్గాల్లో కొంచెం వైఎస్ఆర్సీపీ లీడ్లో ఉన్నట్టు అనిపిస్తుంది.
పామర్రు.
అందుకే అక్కడ వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. ఒక నియోజకవర్గం ఒక నూజివీడు కొలుసు పార్థసారథి కొంచెం టైట్ ఫైట్ నడుస్తున్నట్టుంది, అందుకే అక్కడ మనం టైట్ ఫైట్ ఇవ్వడం జరిగింది.
అవునా? ఓకే.
అండ్ మిగిలిన పదమూడు నియోజకవర్గాల్లో మాత్రం కూటమి అభ్యర్థులు వన్ సైడ్గా విన్నారు.
బ్రహ్మాండంగా గెలుస్తారు.
అండ్ నూజివీడు కూడా ఇక్కడ కృష్ణాలో యాడ్ చేసే అవకాశం ఉంది, పద్నాలుగు అయ్యే అవకాశం అయితే స్పష్టంగా ఉంది.
నూజివీడు కూడా యాడ్ చేసుకోవచ్చు.
అండ్ పామర్రు కూడా గెలిచే అవకాశం ఉంది కాబట్టి పదిహేను కూడా అయ్యే అవకాశం క్లియర్గా ఉంది.
రైట్. సో ఇక అదైతే పక్కా తిరువూరు అయితే పక్కాగా వైసీపీనే.
అవును. ఇక గుంటూరుకు వచ్చేసరికి ఉన్న పదిహేడు నియోజకవర్గాల్లో ఒక నరసరావుపేట, విజయవాడ, గుంటూరు ఈస్ట్, ఆ పత్తిపాడు నియోజకవర్గంలో వైసీపీ లీడ్లో కనబడుతుంది. అండ్ పదమూడు నియోజకవర్గాల్లో మాత్రం కూటమి వన్ సైడ్గా విన్నింగ్ ఉంది.
కూటమి. మరి ఈ ఒకటి టైట్ ఫైట్ ఏంటండి?
ఒకే ఒక్క నియోజకవర్గం ఒకే ఒక్క నియోజకవర్గం అది
పెదకూరపాడ,
కాదండి, బాపట్ల నియోజకవర్గంలో కొంచెం టైట్ ఫైట్ నడుస్తుంది.
బాపట్ల. ఓకే.
ఓవరాల్గా చూస్తే పదిహేడులో పదమూడు మూడు అయ్యే అవకాశం క్లియర్గా ఉంది. ఇక ప్రకాశంకి వస్తే పన్నెండు నియోజకవర్గాలు, పన్నెండులో ఎనిమిది స్థానాల్లో కూటమి అభ్యర్థులు వన్ సైడ్గా ఉంటాయి.
ఎనిమిది స్థానాలు.
మూడు స్థానాల్లో గిద్దలూరు, మార్కాపురం, తర్వాత చీరాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఉంటే ఒక స్థానంలో మాత్రం కీన్ కంటెస్టెంట్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
తర్వాత నెల్లూరుకు వచ్చేసరికి పది నియోజకవర్గాల్లో ఉంటే పదిలో ఏడు నియోజకవర్గాల్లో ఏడు ఈసారి ఏడు నియోజకవర్గ కూటమి గెలుస్తుంటే రెండు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుస్తున్నారు.
పదిలో ఏడు స్థానాలు గెలవబోతుంది అయితే కూటమి.
ఒకే ఒక్క నియోజకవర్గంలో మాత్రం
టైట్ ఫైట్లో ఉంది అది.
టైట్ ఫైట్లో ఉంది. అది కూడా కావలి నియోజకవర్గం, ఛాన్సెస్ టు టీడీపీ ఉంది.
ఓకే.
అండ్ కడప కడప చూస్తే టోటల్ అక్కడ మనకు పది కాన్స్టిట్యున్సీస్, పదిలో రెండు మాత్రమే టీడీపీకి నిండు టీడీపీ అభ్యర్థులు గెలుస్తారు.
కూటమి గెలవటం గెలిచే ఛాన్స్ ఉంది.
ఇది మైదుకూరు, పొద్దుటూరు అండ్ కమలాపురం, జమ్మలమడుగు, కడప, తర్వాత
ఓకే. బద్వేలా? బద్వేలు కూడా టైట్లో ఉందా?
కాదు కమలాపురం, జమ్మలమడుగు, కడప, ఇంకో కాన్స్టిట్యున్సీ రాజంపేట చూస్తే, సరే కోడూరు, కోడూరు చూస్తే టైట్లో ఉన్నాయి.
ఓకే. కోడూరు.
ఆ నాలుగులో కోడూరు మళ్ళీ కమలాపురం టీడీపీ జత కలిసే అవకాశం ఉంది.
అచ్చా
అట్ the same time నాలుగు మిగిలిన నాలుగు స్థానాల్లో వైఎస్ఆర్సీపీ స్ట్రాంగ్గా ఉన్నట్టు కనిపిస్తుంది, అక్కడ లీడ్లో ఉన్నట్టు అనిపిస్తుంది. అండ్ కడపలోకి వచ్చేసరికి కొంచెం రెండు నాలుగు అయ్యే అవకాశం ఉంది.
అచ్చా, ఈ రెండు నాలుగు స్కోప్ ఉంది.
ఓకే,
మొత్తానికి రెండు వేల పంతొమ్మిదిలో ఇదే ఇరవై స్థానాల్లో నిల్లు టీడీపీకి, ఈసారి పది స్థానాలు గెలవచ్చు, ఫిఫ్టీ పర్సెంట్.
నీళ్ళు ఎస్. ఇక కర్నూలుకి వచ్చేసరికి అక్కడ మొత్తం పద్నాలుగు స్థానాలు, పద్నాలుగులో ఆరు నియోజకవర్గాల్లో టీడీపీ అంటే కర్నూలు, బనగానపల్లి, ఆలగడ్డ, తర్వాత డోను, తర్వాత ఎమ్మిగనూరు, తర్వాత అటు సైడ్ పత్తికొండ నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థులు ఆరు స్థానాల్లో లీడ్లో ఉన్నారు.
ఓకే. ఓకే.
ఆరు స్థానాల్లో వైఎస్ఆర్సీపీ, మిగిలిన ఆరు స్థానాల్లో వైఎస్ఆర్సీపీ లీడ్లో ఉంది. రెండు స్థానాల్లో టైట్ సిచ్యువేషన్ నడుస్తుంది.
అచ్చా.
కర్నూలులో ఆ రెండు స్థానాల్లో ఒకటి టీడీపీ గెలిచే అవకాశం ఉంది అండ్ ఇంకొకటి Y S R C P fifty fifty Kurnool.
So fifty fifty అనమాట కర్నూలు. ఇక Anantapuram.
And అనంతపురంకి వచ్చేసరికి అక్కడ టోటల్ పద్నాలుగు నియోజకవర్గాలు, పద్నాలుగులో తొమ్మిది స్థానాల్లో టీడీపీ గెలుస్తుంది, మూడు స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. మూడు స్థానాలు మడకశిర, సింగనమల, పుట్టపర్తి నియోజకవర్గాల్లో కొంచెం వైఎస్ఆర్సీపీకి ఎక్కువ లీడ్ ఉంది.
ఇప్పుడు ఆ మడకశిరలోనే కదా మీరు కాంగ్రెస్కి టీడీపీ మధ్య ఫైట్ ఉందన్నది.
అవును, లీడ్ టీడీ వైఎస్ఆర్సీపీకి ఉంది. అండ్ రెండు స్థానాల్లో మాత్రం
టైట్ ఫైట్ ఉందన్నమాట.
టైట్ ఫైట్, ధర్మవరం ఒకటి, గుంతకల్లు.
ఓకే.
ధర్మవరం కూడా గెలిచే అవకాశాలు వైఎస్ఆర్సీపీ, టీడీపీ గెలిచే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి ధర్మ BJP.
ఇప్పుడు BJP కదా అక్కడ పోటీలో ధర్మవరం.
అండ్ ఒక స్థానం మళ్ళీ గుంతకల్లు కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో గుమ్మనూరు జిల్లా ఎక్స్ మినిస్టర్ని తీసుకెళ్ళి అక్కడ
ఇక గుంతకల్లు గుమ్మనూరు జయరాము మినిస్టర్, ఆయన ఎక్స్ మినిస్టర్ కూడా కాదు, మినిస్టరే.
మినిస్టర్, అవును మినిస్టర్ ప్రజెంట్ అంటే అయిపోయింది కదా గవర్నమెంట్ ఈరోజు, తీసుకెళ్ళి అక్కడ గుంతకల్లో చేయడం, గుంతకల్ నుంచి ఉన్న టీడీపీ ఆస్పిరెంట్ సరిగా సపోర్ట్ చేయడం చేయకపోవడం అనేది కొంచెం అక్కడ మైనస్ అయింది.
ఓకే.
ఓవరాల్గా చూస్తే అది టైట్ ఫైట్లో ఇవ్వడం జరిగింది. ఇంకా చిత్తూరుకు వచ్చేసరికి టోటల్ మనకు అక్కడ పద్నాలుగు నియోజకవర్గాలు, పద్నాలుగులో ఏడు స్థానాల్లో కూటమి గెలుస్తుంది.
కూటమికి ఎలా పోతుంది?
చిత్తూరు టౌను, నగరి, కుప్పం, శ్రీకాళహస్తి, పలమనేరు, పీలేరు లాంటి నియోజకవర్గాల్లో మాత్రం గెలుస్తుంటే ఈసారి చిత్తూరు జిల్లాలో ఉన్న తిరుపతి కూడా వైఎస్ఆర్సీపీ కొంచెం అనుకూలంగా ఉంది.
తంబళ్ళపల్లి కూడా ఉన్నట్టు ఇందులో.
అండ్ అండ్ నాలుగు నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ, మూడు నియోజకవర్గాలు టైట్ ఉంది. తంబలపల్లి, తిరుపతి, పూతలపట్టు నైన్ లాంటి నియోజకవర్గాలు కొంచెం టైట్గా నడిచినాయి అక్కడ.
ఓకే. పూతలపట్టు, తంబళ్ళపల్లి, ఇంకోటి ఏంటిదండి,
పూతలపట్టు, తంబలపల్లి, తిరుపతి టౌన్
తిరుపతి టౌన్, ఈ మూడు టైట్ ఫైట్లో ఉన్నాయి.
టైట్ ఫైట్లో ఉంది. ఓవరాల్గా చూస్తే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట పద్నాలుగు నియోజకవర్గాల నుంచి నూట ఇరవై ఐదు స్థానాల వరకు టీడీపీ గెలుచుకునే అవకాశం ఉంది. ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది స్థానాల వరకు వైఎస్ఆర్సీపీ ఖాతాలో ఉన్నాయి. అండ్ ఒక్క స్థానంలో మాత్రం అదర్ ఎవరైతే మనం మడకశిర నియోజకవర్గం ఉంది.
అదే Congress గెలిచే స్కోప్ ఏమన్నా ఉండొచ్చు.
సో ఓవరాల్గా చూస్తే కూటమి అనేది గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ఇది మా ఎగ్జిట్ పోల్.
రైట్ అండి, thank you so much.